ఇంకా ఉల్లెడ దర్శనం చేసుకొని అహోబిళం అయితే బయలుదేరిపోయామండి. ఇంకా అహోబిళంలో దర్శనం అయిపోయి రిటర్న్ అయితే అవుతున్నాము. ఇప్పుడు కాసినాయన ఇంకో చాట అయితే ఉందంట, అక్కడికైతే తీసుకెళ్తున్నారు. మాకు ఇక్కడ అహోబిళం దర్శనం అయిపోగానే టిఫిన్ అయితే పెట్టారు. ఏంటంటే అక్కడ ఉల్లేడులో చపాతీలు అవన్నీ చేసి పెట్టారు కదా, మేము బయట ఎక్కడా కూడా టిఫిన్ కి కానీ భోజనానికి కానీ ఎక్కడ ఇబ్బంది పడలేదండి. అన్నీ కూడా ఆశ్రమాల నుంచి అసలు ముందు ముందుగానే రెడీ చేసి పంపించారు చాలా ఐటమ్స్. ఇంకా మేము ఇలా అయితే చపాతీ తీసుకొని ఇంకా ఇక్కడ వేరే చాటుకైతే బయలుదేరాము. అక్కడైతే ఎన్ని విగ్రహాలండి చూడండి, అసలు ప్రతి ఒక్క అమ్మవారిని ప్రతిష్ఠింపజేశారు. అసలు నిజంగా ఎన్ని అంటే అసలు నాకు మెట్లు ఒక్కొక్క మెట్టుకి ఒక్కొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించారండి. ఎంత అద్భుతంగా ఉందో కాసినాయన ఆశ్రమాలు నేను ఫస్ట్ టైం చూశానండి, ఎప్పుడు కూడా చూడలేదు ఇలాగా. ఇంకా చాలా ఉన్నాయంట. నాకైతే కాసినాయన గురించి ఇప్పుడే తెలుస్తుంది, ఇంతకుముందు తెలుసు అన్నదానాలు చేస్తారు అని, కానీ స్వయంగా ఇప్పుడేనండి నేను చూడటము. చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎవరైనా కాసినాయన ఆశ్రమాలకి వెళ్తే తప్పకుండా కామెంట్ చేయండి. నిజంగా వెళ్ళకపోతే తప్పకుండా వెళ్ళండి, అంత అద్భుతం అనమాట. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. కాసినాయన ఆశ్రమాల్లో అంత అద్భుతంగా అన్నదానం జరుగుతుంది కదండి. అక్కడ సేవ చేసే వాళ్ళు కూడా ఎంత ప్రేమపూర్వకంగా ఉన్నారు. వచ్చిన ప్రతి మనిషికి ఇంటికి వచ్చినట్టే భోజనం పెడుతున్నారండి. అంత ప్రేమగా వడ్డించడం, అందరూ వచ్చిన వాళ్ళందరూ తిన్నాక మాత్రమే వాళ్ళు తింటున్నారనమాట. నిజంగా అలా అంత ప్రేమగా, నిజంగా అసలు అంత మన ఇంట్లో వాళ్ళు కనుక పెడతారు చూసారా, అంత బాగా వడ్డిస్తున్నారు. అసలు అది వేసుకోండి, ఇది వేసుకోండి, ఇంకొంచెం వేసుకోండి అని చాలా బాగా అసలు స్నాక్స్తో సహా మాకు ఏర్పాటు చేశారండి. నిజంగా చాలా గ్రేట్ అంటే గ్రేట్ అనిపించింది. ఎందుకనంటే మనం ఇక్కడ మేము ఈ టెంపుల్కి వెళ్ళినప్పుడు అండి, అక్కడ ఏం జరిగిందంటే తలుపులు వేసేసుకొని నైట్ అయింది కదా వెళ్ళిపోయారు. కానీ రామచంద్ర నాయన ఫోన్ చేశారంట, వినుకొండ నుంచి బస్సు వచ్చింది ఆశ్రమం తరపున, మీరు వెళ్ళి తాళం తీసి కాసినాయనకి హారతి ఇచ్చి వాళ్ళందరికీ దర్శనం కావాలని చెప్పేసి. అప్పటికప్పుడు మేము ఇదిగోండి గేటు తాళం వేసేసారు. ఇంకప్పటికప్పుడు పంతులు గారు హోమంలో ఉన్నారంట, వేరే ఊరు వెళ్ళటానికి రెడీ అవుతున్నారంట. వచ్చి ఇక్కడ గేటు తీసి మాకు దర్శనం, అసలు నిజంగా అదొక అద్భుతం అనమాట. ఇంకా అప్పటికప్పుడు తీసి అన్ని అక్కడ దగ్గరుండి పంతులు గారు అమ్మవారికి స్వామివారికి హారతి ఇచ్చి మాకు దగ్గరుండి అక్కడ మాకు అంతా కాసినాయన గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. నిజంగా హారతి ఇచ్చి దండం పెట్టుకున్నాక గుడి చుట్టూ కూడా తిరిగాము. హారతి ఇచ్చాక అక్కడ హోమగుండం కూడా ఉందన్నమాట, ఎప్పుడు వెలుగుతూనే ఉంటుందంట. నిజంగా కాసినాయనకి సేవ చేసే వాళ్ళు కూడా ఇంత ప్రేమపూర్వకంగా ఉండటం అనేది గ్రేట్ అనిపించిందండి నాకు. అసలు నిజ అది నాకు చూస్తేనే చాలా, అంటే ఫస్ట్ టైం చూశాను కదా, నాకు అలా అనిపించిందేమో. అక్కడ అందరూ కూడా భోజనం అయిపోయినా కానీ వచ్చిన వాళ్ళని కూర్చోబెట్టి, కూర్చోబెట్టడం అంటే ఖాళీగా కూర్చో ఏదో ఒక స్నాక్స్ పెట్టి వాళ్ళు అప్పటికప్పుడు అన్నం వండి ఏదైనా టిఫిన్ చేసి వాళ్ళు ఏం తింటారో కనుక్కొని మరీ పెడతారంట, ఏ టైం అయినా సరే. మామూలుగా అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఉంటది, నైట్ టెన్ దాకా.
ఇంకెవరన్నా వచ్చినా కానీ భక్తులు వచ్చారనుకోండి, వాళ్ళకి తిన్నారా లేదా అడిగి మరీ అప్పటికప్పుడైనా వండి వడ్డిస్తారంట. అక్కడ చూడండి గుడి చుట్టూ కూడా ఎన్ని విగ్రహాలు ప్రతిష్ఠించారండి. అసలు ఆ చీకటి పడింది కాబట్టి నేను ఇంకా మామూలుగా తీస్తున్నా. ఇంకా చుట్టూ చీకటిగా ఉందన్నమాట. వెనక పక్క నాగమయ్య పుట్ట కూడా ఉంది. గుడి చుట్టూ ఏనుగులతో ఎంత బాగుందండి టెంపుల్. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. ఇలా ఇంకా గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి ఇక్కడ నాగమయ్యకి దండం పెట్టుకొని ఇంకా మేము వేరే దగ్గరికి అయితే తీసుకొని వెళ్తారు పంతులు గారు. వేరే చాట కూడా భలే ఎక్స్ప్లెయిన్ చేశారండి అక్కడ టెంపుల్ గురించి. అక్కడ కొన్ని విగ్రహాలు ఉన్నాయి. నేను ఫస్ట్ నవగ్రహాలేమో అనుకున్నాను, కాదండి నవగ్రహాలు కాదు. అక్కడ అంతా కూడా పంతులు గారు విశ్లేషించారనమాట. మాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూడండి నాగమయ్య పుట్ట ఎంత బాగుంది కదా. కాసినాయన ఆశ్రమంలో ఉండాలి అనుకుంటే కూడా కొంతమంది ఉండొచ్చంటండి. అక్కడ ఇంత ముందు ఎప్పుడో మా అమ్మమ్మ కొన్ని రోజులు వెళ్ళింది కాసినాయన ఆశ్రమానికి లో ఉంటాను అని చెప్పేసి. అప్పుడు వెళ్ళి కాసినాయన గురించి బాగా గొప్పగా చెప్పేది. కాకపోతే నేను ఎప్పుడు దర్శనానికి వెళ్ళలేదు కదండి, తెలీదు. ఇప్పుడు తెలుస్తుంది, చూస్తున్నా. ఏదైనా మన కళ్ళతో చూస్తేనే కదా నమ్ముతాం అన్నట్టుగా ఆయన విలువ అసలు ఇప్పుడైతే తెలుస్తుందండి. నిజంగా అసలు మాటలతో వర్ణించేదైతే కాదు అది. కాసినాయన గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. మనం మాటలతో వర్ణించే అంతటోళ్ళం కూడా కాదు. ఆయన సాక్షాత్తు శివ పరమాత్ముడు.
సంగీత ప్రియుడు. గాంధర్వులు భరతనాట్యం చేస్తుంటే ఆహా ఊహా తాళం వేస్తుంటారు పద్మాసనంలో. ఇది కేతుగ్రహ దోషానికి అధిపతి. ఇది మనకు స్వయంభూగా వెలిసింది. ఇక్కడ ప్రహ్లాదునికి దర్శనం ఇచ్చాడు. ఇది మెయిన్ గుడి నూట ఎనిమిది వైష్ణవ దివ్యక్షేత్రంలో ఇది ఒకటి మనకి. ఇక్కడ ప్రహ్లాదుడు ఉంటాడు. ఇక్కడ హిరణ్యకశిపుని పట్టుకున్నాడు. ఇదంతా మీకు మెయిన్ గుడిలో సూపర్ ఉద్భవమూర్తి కాబట్టి సేమ్ ఇట్లే ఉంటుంది అక్కడ. ఈ క్షేత్రాన్ని మనం దర్శిస్తే నవగ్రహాల్లో గురుగ్రహ దోషానికి అధిపతి. ఇది మనకు పావన నరసింహస్వామి దట్టమైన అడవిలో ఉంది. శంకులక్ష్మి వివాహం చేసుకున్నాడు. ఇది పాపదోష పరిహార విముక్తి. సపరేట్గా మనం జీపులో వెళ్ళాలి. ఇది బుధగ్రహ దోషానికి అధిపతి. ఇది మాలోల నరసింహస్వామి మహాలక్ష్మీదేవి చేతిలో తామరకు ఉంది. శుక్రునికి అధిపతి. మూడవ క్షేత్రం మనం ఎగువ అహోబిలం నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ క్షేత్రానికి ఇది మూల మూలంగా వెలిసింది. ఎట్లా అంటే ఈ క్షేత్రంలో శ్రీకృష్ణ దేవరాయలు ప్రతాపరుద్రుడు పరిపాలించిన క్షేత్రం ఇది. శ్రీకృష్ణ దేవరాయలు కట్టింది కింద టెంపుల్. ఇక్కడ ప్రతాపరుద్రుడు ప్రతినిత్యం ఒక బ్రాహ్మణునికి శివలింగం దానం ఇచ్చేవారు. ఈ క్షేత్రానికి వచ్చే బంగారు కరిగించి పోత వస్తే అది నరసింహ రూపంగా వెలిసింది. ఇప్పుడు పూజ జరుగుతున్న కిందనే ఉన్నారు పీఠాధిపతి. ఈ సైజులో ఉంటుంది గోల్డ్ది దానంగా ఇచ్చారు. ఇది శుక్రగ్రహ దోషానికి అధిపతి. ఇది భార్గవ నరసింహస్వామి ఇక్కడ పరశురామునికి దర్శనం ఇచ్చిన ప్లేసు. హిరణ్యకశిపుని సంహారం చేసేదానికి రెడీ ఉంటాడు. మనకు దిగువ అహోబిలం ఉంది నాలుగు కిలోమీటర్లు. ఇది సూర్యభగవానికి అధిపతి నారాయణ.
అది కారింజ నరసింహస్వామి. మీరు పైనుండి వచ్చే దారిలో రోడ్డు పక్కనే ఉంది. అక్కడ ఆంజనేయ స్వామి తపస్సు చేస్తే నరసింహస్వామి ప్రత్యక్షమై నేనే రాముణ్ణి, నేనే విష్ణువుని అని చెప్తా ఉన్నాడు. అక్కడ మూడు నేత్రాలు ఉంటాయి. ఆ నేత్రం నుండి రాముని దర్శనం ఇచ్చాడు ఆ హనుమానికి. అది చంద్రగ్రహ దోషాలకి అధిపతి. ఇది మనకు స్తంభములో నుండి ఉద్భవించి హిరణ్యకశిపుని సంహారం చేసి పేగులు దండలాగా తీశాడు. ఇక్కడ ఎనిమిది చేతులు ఉంటాయి. కింద ప్రహ్లాదు ఉంటాడు. అహోబిలంలో ఈయన దర్శిస్తే వైకుంఠంలో శ్రీమన్నారాయణ దర్శనం అంటే లెక్క. ఇది కుజ దోషానికి అధిపతి. ఇది వరాహ నరసింహస్వామి, పైన భూదేవి, భూవరాహ అంటారు క్రోడ. ఇది రావు. ఓం నమో నారాయణ లక్ష్మీ నరసింహస్వామి పరిపూర్ణ. అది స్థల పురాణం స్వామి. మనకి మా నాయన ఒక రోజు కట్టిన గురించి చూపిస్తారండి. ఓం నమో నారాయణ.
ఇంక ఇలా అయితే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి ఇంకో గుడి ఉందని చెప్పి తీసుకొచ్చారు పంతులు గారు. అమ్మవారికి చూడండి హారతి ఇచ్చి ఇక్కడ కొబ్బరికాయ కొట్టి మాకైతే దర్శనం తాళాలు తీశారు, అన్ని తాళాలు వేసేసారు కదా. అక్కడ ఈ టైంలో కూడా అన్నదానం జరుగుతుందండి. మా వాళ్ళల్లో కొంతమంది అయితే భోజనం అయితే చేశారు, మేము వెళ్ళిన వాళ్ళల్లో. నిజంగా అక్కడ కూడా భోజనం తిన్నారు. ఇంకా అసలు ఎప్పుడు నిత్యాన్నదానంగా కాశీనాయన ఆశ్రమం అంటేనే నిత్యాన్నదానం, ఇంకా అసలు అది మాట్లాడే పనే లేదు. ఇంక ఇలా హారతి ఇచ్చేసి హారతి తీసుకొని ఇంక మేమైతే బస్ దగ్గరికి అయితే బయలుదేరుతాము. నిజంగా అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. మీరు ఎవరైనా వెళ్ళకపోతే తప్పకుండా ఒక్కసారి కాశీనాయన ఆశ్రమాలకైతే వెళ్ళండి. చూడాల్సిన ప్లేస్లు, వెళ్ళాల్సిన ప్లేస్లు, ఆధ్యాత్మికంగా మనం ధ్యానం చేసుకోవాలి అన్నా కూడా చాలా అద్భుతమైన ప్లేస్లు అన్నమాట అవన్నీ కూడా. మేము ఇక్కడ నుంచి అయితే ఇంకో ప్లేస్కి అయితే వెళ్తాము, అది ఇంకో వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. బ్రహ్మంగారి మఠం వెళ్తాము తెల్లారి మార్నింగ్. ఇంకా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తాను. ఇంకా బ్రహ్మంగారి మఠం అవన్నీ ఉన్నాయంట మార్నింగ్ అన్నమాట, అవన్నీ సిద్ధయ్య మఠము ఇంకో వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you, bye bye.